Welcome to nine V news. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త తన్నీరు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ. వైసీపీ కార్యాలయం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ. ముఖ్య అతిథిగా పాల్గొన్న వైసీపీ ఎస్సీ సెల్ రాష్ట్ర అధ్యక్షులు టీజేఆర్ సుధాకర్ బాబు మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పేదలకు వైద్యం దూరం చేయడం కోసం మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తుంది. పేద విద్యార్థులకు వైద్య విద్య అందని ద్రాక్షలా మారిపోతుంది. గత వైసీపీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేదలకు నాణ్యమైన ఉచిత వైద్యం అందించాలని కేంద్ర ప్రభుత్వ అనుమతితో పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణాలు చేపట్టడం జరిగింది. మొదటి నుండి చంద్రబాబు నాయుడు ప్రభుత్వ రంగాన్ని నిర్వీర్యం చేసి ప్రైవేట్ పరానికి మొగ్గు చూపుతుండటం దురదృష్టకరం. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రాష్ట్రంలో కోటి సంతకాల సేకరణతో ప్రజల్లో కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత మొదలైంది. ఈ ప్రజా ఉద్యమం ఉవ్వెత్తున ఎగసి కూటమి ప్రభుత్వాన్ని కాలగర్భంలో కలుపుతుంది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి ఇంటూరి రాజగోపాల్ చిన్న, municipal vice chairman Hafeez Unnisa, Markapudi Gandhi, party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కట్టినా జగన్మోహన్ రెడ్డి గారు ఏ మంచి పని చేసినా విశాఖపట్నంలో ఓ బ్రహ్మాండమైన చైనా టెక్నాలజీతోనే కట్టాడు అని చంద్రబాబు నాయుడు గారు కితాబిచ్చిన ఆ భవనం ఈ రోజు వరకు ఉపయోగంలోకి రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పండుకోవాలనుకున్నాడు, ఎక్కడ బాత్రూంలో ఉండాలనుకున్నాడు చూపించారు. కానీ కేవలం ఐదు వందల కోట్లతో కట్టిన సుందరమైన భవనాన్ని ఈ రోజు వరకు ప్రజలకు అందుబాటులోకి ఎందుకు తేలేదు? సచివాలయాలు నిర్మాణం చేసిన ప్రభుత్వ ధనంతో కదా, ఆ సచివాలయాలకు ఇప్పుడు పేరెందుకు మార్చాలని అడుగుతున్నాం. మీ మామయ్య గారు పెట్టిన మండలం అనే పేరుని రాజశేఖర రెడ్డి గారు మార్చారా? కాంగ్రెస్ ప్రభుత్వం మార్చిందా? జగన్మోహన్ రెడ్డి గారు మార్చారా? మరి నువ్వెందుకు పేర్లు మారుస్తున్నావు? మీరు వచ్చిన వెంటనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు మీద ఉన్న ప్రభుత్వ కళాశాలని, యూనివర్సిటీని మేము మార్చారు. పేర్లు మార్చటం, విగ్రహాలు కూలగొట్టడం, కులాల పేరుతో దూషించటమే మీ నైజంగా కనపడుతుందని చెప్తూ సెలవు తీసుకుంటున్నాం. అంటే చంద్రబాబు నాయుడు గారికి ప్రభుత్వ రంగం మీద ఏ మాత్రం ప్రేమ లేదు, నమ్మకం లేదు, శ్రద్ధ లేదు. ప్రైవేటు రంగాన్నే ఆయన మొదటి నుంచి విశ్వసిస్తాడు. వైద్య రంగాన్ని ఎట్టగా నాశనం చేశాడు ఇప్పటికే చెప్పాను. ఇప్పుడు విద్యారంగంకి వస్తే ఎందుకు ఫీజు రియంబర్స్మెంట్ని ఆయన ఎంకరేజ్ చేయడంటే ఈ పేదవాళ్ళు ఎవరు చదువుకోవటానికి వీల్లేదు. బకాయిలు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి చంద్రబాబు నాయుడు పెట్టి వెళ్ళిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు తీర్చారు. ఐదు సంవత్సరాల కాలంలో ఏ ఒక్కరోజు కూడా ఫీజు రియంబర్స్మెంట్ మీద ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చూసుకున్నాడు. ఇప్పుడు చంద్రబాబు వచ్చిన వెంటనే ఆ ఫీజు రియంబర్స్మెంట్ తీసుకునే జాతులు ఎవరండి? ఆ ఫీజు రియంబర్స్మెంట్ తీసుకునే పేదవాళ్ళు ఎవరండి? మన రాష్ట్రం వాళ్ళు కాదా? మన పిల్లలు కాదా?
వాళ్ళకి ఎందుకు ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు సకాలంలో చెల్లించడు అని అంటే అది రాజశేఖర రెడ్డి గారు తెచ్చిన పథకం కాబట్టి. నీకు ఆ పథకం చెప్పుకోవడానికి ఒక్క పథకం లేదు. ఎన్టీఆర్ అన్న అంటే రెండు రూపాయల కిలో బియ్యమనో, మండల వ్యవస్థనో, లేకపోతే అదేనో ఇదేనో ఒకటో రెండు గుర్తొస్తాయి. అసలు నారా చంద్రబాబు నాయుడు హయాంలో తీసుకొచ్చిన ఒక్క సంక్షేమ పథకం పేరు చెప్పమని చెప్పి ఛాలెంజ్ చేస్తున్నాం. ఏమీ లేవని చెప్తూ సెలవు.